మిడిల్ క్లాస్ కాడి నుంచి కిందకి ఎవరు మేము ఓటేయమని అంటారో నిరూపించమనండి. అప్పుడు తెలుగుదేశం గెలుస్తుందా, విక్రమ్ రెడ్డి గెలుస్తుందా నిరూపణ అవుద్ది. విలేజ్లో గడప గడపకి తిరిగాం. వాళ్ళ స్పందన చూస్తే మా విక్రమ్ రెడ్డి, నీకు చంద్రబాబు నాయుడు ఏడు నిలబడ్డా కూడా విక్రమ్ రెడ్డి గెలుస్తాడు, అందులో ఎలాంటి డౌటు లేదు.
నియోజకవర్గ స్థాయిలో ఈ మాదిరిగా వలసలు అధిక సంఖ్యలో పోతా ఉన్నారు కదా నాయకులు.
ఎక్కడ పోయారు? ఎప్పుడు ఎవరు పోయారు? తెలుగుదేశం నుంచి 19 తర్వాత వచ్చిన వాళ్ళల్లో కొంతమంది పోయారు, అంతేగాని వైకాపాలో ఉన్నోళ్ళు పోయింది ఎవరు? మన ఏడ atmakur మండలం నుంచి ఎంపీపీ పోయాడు అంతే, ఇంకెవరు పోయారు?
అవును సార్, అతన్ని నమ్మి ఒక సముచిత స్థానం ఇచ్చున్నారు కదా, అతనికి పోవడానికి కారణం.
అతనికి అతని పర్సనల్ ఒపీనియన్, పర్సనల్ కారణాలు ఎన్ని ఉన్నాయో, అంతేగాని పార్టీ మీద పార్టీ అతనికి పార్టీ కానీ మేకపాటి కుటుంబం కానీ అతనికి ఇచ్చిన విలువ రేపు అతనికి అక్కడ ఆ గ్రామానికి సంబంధించి తప్ప మండలంలో కూడా విలువ ఉండదని నేను అనుకుంటున్నాను.
నియోజకవర్గంలో అత్యధికంగా అతనికి ప్రాధాన్యత ఇచ్చిండ్రు, అత్యధికంగా లాభపడేది కూడా ఆయనే.
అవును,
మరి ఈరోజు ఆయన పార్టీ మారడం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఏమన్నా ప్రభావం పడుతుంది?
ఏమి ఆ ప్రభావం అతను వైఎస్ఆర్సీపీ పార్టీ మీద లేదు, నాయకుల మీద లేదు, ఓటర్ల మీద కూడా అతని ప్రభావం ఏమి పడదని నేను నిరూపిస్తాను.
కానీ నియోజకవర్గంలో ఆనం రామనారాయణ రెడ్డి ఎక్కువ అభివృద్ధి పనులు చేశాడు, అందుకని ఎక్కువ జనాలు అతని వైపు ఉన్నారని చెప్పి చాలా వరకు అనుకుంటున్నారు.
అదంతా ఒట్టి ఆనం రామనారాయణ రెడ్డి ఏ ప్రభుత్వంలో చేశాడు? కాంగ్రెస్ ప్రభుత్వంలో చేశాడు, కానీ అతను తెలుగుదేశం ప్రభుత్వంలో డెవలప్మెంట్ ఏం చేయలేదు కదా. ఇప్పుడు ఉండేదంతా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం అయింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం చేశాడు? అన్నీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. కాబట్టి జనాలంతా కాంగ్రెస్తో అనుబంధంగా ఉండే వైకాపాలో ఉన్నారు. ఇప్పుడు ఆయనతో కూడా ఎవరు పోరు. ఆయన వర్గం అంటూ ఉంటే ఏదన్నా 3000 4000 ఓట్లు పోతాయేమో.
ఇప్పుడు నిలబడినాడు తెలుగుదేశం క్యాండిడేట్ ఆనం రామనాయుడు గారు, దివంగత మంత్రి గౌతమ్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఏం చేయలేదు. అతని వారసత్వంకి వచ్చిన వాళ్ళ తమ్ముడు విక్రమ్రెడ్డి గారికి ఏమీ అభివృద్ధి చేయలేదు. ఇక్కడ నారంపేట వైపున నిర్మాణం చేపట్టినటువంటి ముఖ్యమంత్రికి తెలియకుండా తీసుకొచ్చినటువంటి ఆ వుడ్ ఫ్యాక్టరీని కూడా దివంగత మంత్రికి తెలియకుండానే 3,000 కోట్ల రూపాయలు నిధులు దుర్వినియోగం చేసి ముఖ్యమంత్రి కడప జిల్లాకు తరలించారని అంటున్నారు.
అది ఒట్టి మాట. మన దగ్గర మన నారంపేట లేఅవుట్ పూర్తి కానందువల్ల వాళ్ళు అర్జెంటుగా ఆడ శంకుస్థాపన చేయాలన్న ఉద్దేశంతో మన నియోజకవర్గం బార్డర్లోనే పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈరోజు అక్కడ ఎంతోమందికి ఉద్యోగాలు మన నియోజకవర్గం నుంచి ఇవ్వడానికి మన ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి గారు అందరితో మాట్లాడి ఆ కమిట్మెంట్ కూడా తీసుకుంటున్నాడు.
నియోజకవర్గ స్థాయిలో గ్రామ స్థాయిలో మన పార్టీ పరిస్థితి ఏంటి?
మన పార్టీ పరిస్థితి 100కి 100% సక్సెస్గా ఉంది. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థతో ప్రతి ఒక్కరికి atmakur పోయే పని లేకుండా మన సచివాలయంలోని రేషన్ కార్డు కానీ, పింఛన్లు కానీ, ఆధార్ కార్డులు అప్డేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్లు కానీ అన్నీ తయారు చేసుకుని మన గ్రామంలోనే ఉండేవి కాబట్టి అందరూ హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ జన్మభూమి కమిటీ వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇస్తే చేస్తున్నారు. ఇప్పుడు ఆ డబ్బులతో పని లేకుండా ప్రతి ఒక్కరికి ఇంటికి పోయి చేస్తున్నారు కాబట్టి అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. రేపు అందరూ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మా విక్రమ్రెడ్డిని అత్యధిక మెజార్టీతో జిల్లాలోనే ఎక్కువ మెజార్టీ వచ్చే స్థానంగా నిరూపించుకుంటారు మా atmakur ప్రజలు కూడా.
చంద్రబాబు గారు ఈసీకి వాలంటీర్లు ఎన్నికల్లో పాల్గొనకూడదని ఫిర్యాదు ఇచ్చినందువల్ల మన నియోజకవర్గ స్థాయిలో వాలంటీర్లందరూ స్వచ్ఛందంగా రాజీనామా చేసి పార్టీ కార్యక్రమాలకు హాజరవడం అంటున్నారు.
అవును,
దానికి మీ అభిప్రాయం?
పార్టీ కార్యక్రమానికి ఇన్నేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఇన్ని సేవలు మా చేత చేపించాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన పనికి మేము పార్టీకి సేవ చేయలేకపోతున్నామే అని బాధపడి అందరూ రాజీనామా చేసి పార్టీకి సేవ చేసి మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఇంకా దగ్గరగా ఉండి సేవ చేయాలని కోరుకొని వాళ్ళందరూ రాజీనామా చేస్తున్నారు.
ఒక రూరల్ కన్వీనర్గా మన atmakur నియోజకవర్గ పరిస్థితి ఎంత శాతం ఓటు బ్యాంక్తో మన వైసీపీకి
atmakur రూరల్లో ఈరోజు 3000కు పైనే కానీ మెజార్టీ 3000కు తగ్గదని నేను గట్టిగా చెప్తున్నాను. 3000కు పైనే తెస్తానని కూడా చెప్తున్నాను.
నియోజకవర్గ స్థాయిలో సార్?
నియోజకవర్గాల స్థాయిలో 20,000కు పైనే మెజార్టీ వస్తుంది. ఖచ్చితంగా మినిస్టర్ అవుతాడు. మన నియోజకవర్గాన్ని అత్యంత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాడనే నమ్మకం కూడా మాకుంది. ఎందుకంటే అతను నిజంగా atmakur ప్రజలకి రావడం atmakur ప్రజలు చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయని తెలుసుకొని వాళ్ళకి అనుగుణంగా అతనే ఫాలోఅప్ చేసి ఆ సమస్యలు, ఇప్పుడు రెవెన్యూ రికార్డు సమస్యలు మన ఎమ్మెల్యేనే మొదలుపెట్టింది అయ్యి రెవెన్యూ సమస్యలు ఉన్నాయని చెప్పి అది దాన్ని ఎంతో ప్లాన్గా తీసుకొచ్చి జీవోలు మార్చి రైతులందరికీ ఆన్లైన్లో చేపించిన ఘనత మన విక్రమరెడ్డికే దక్కుద్ది ఎక్కువ. ప్రతి నెలకు ఒకసారి కలెక్టర్తో మీటింగ్ పెట్టి అవన్నీ కంప్లీట్ చేసి ఇంకా కొంచెం ఉండొచ్చు, ఇంకా ఉండయంటే ఉండొచ్చు కూడా కొంత, అవి కూడా నెక్స్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 3 నెలల నుంచి 6 నెలల లోపే మొత్తం కంప్లీట్ చేసుకుంటామని కూడా మేము రైతులందరికీ తెలియజేస్తున్నాం.
జనసేన టీడీపీ కూటమి వైసీపీ గవర్నమెంట్ మీద చాలా విమర్శలు చేస్తున్నారు కదా సార్, జగనన్న కాలనీలు అట్లా ఇవ్వలేదు, మీ అభిప్రాయం ఏంటో దాని మీద?
అవును అవును, వాళ్ళు చేయలేని పని ఇంతకుముందు గత 5 ఏళ్లలో తెలుగుదేశం కానీ ఏ ప్రభుత్వం అయినా ఎన్ని ఇళ్ళు ఇచ్చిందో లిస్టు తీయమనండి. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఎంతమందికి ఇళ్ళు ఇచ్చారనేది కూడా లిస్టు తీసుకొని అప్పుడు టేబుల్ మీద పెట్టుకొని వాళ్ళనే చూసుకోమనండి. మాటలాడడం కాదు. గత ప్రభుత్వంలో ఎంతమందికి ఇళ్ళు ఇచ్చారు, ఎన్ని కాలనీలు ఇచ్చారు 5 ఏళ్లలో, ఈ ప్రభుత్వంలో ఎన్ని కాలనీలు వచ్చినాయి, వాళ్ళని లిస్టు తీసుకోమని అధికారుల కాడ, ఒట్టి మైకుల కాడ వాగడం కాదు, లిస్టు తీసుకొని మాట్లాడమనండి. సూపర్ 6 కానీ సూపర్ 10 కానీ నువ్వు ఇస్తావనే నమ్మకం ప్రజలకు లేదు. గతంలో రైతు రుణమాఫీ చేసావు, 3 కిస్తులు ఇచ్చావు, 2 కిస్తులు ఎగలగొట్టావు. నువ్వు ఒక పథకమే చేయలేనోడివి సూపర్ 6 ఎలా చేయగలవు? ముందు దానికి ఆన్సర్ చెప్పమానండి. ఆ తర్వాత సూపర్ 6 అభివృద్ధి చెందుద్దా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తున్నాడు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండని చెప్తుంటివే, నువ్వు ఎలా ఇస్తావు ఈ పథకాలన్నీ? ముందు దానికి సమాధానం చెప్పి ఇవన్నీ నేను ఇయ్యగలనని చెప్పమానండి.
పోతిన మహేష్ వైసీపీలో చేరడంపై మీరేమంటారు?
అతను రాజకీయం తెలిసినోడు కాబట్టి రాజకీయంలో ఎక్కువ కాలం ఉండాలనుకొని వైకాపాలోకి వచ్చిండని నేను అనుకుంటున్నా.
రఘురామకృష్ణరాజుకు టీడీపీ టికెట్ ఇస్తుందంటారా? ఆయన గురించి మీరేమంటారు?
ఇస్తుందంటారంటే నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే ఏ పార్టీలో ఉండి ఆ పార్టీని విమర్శించేవాడు కాబట్టి లేనిపోని తలనొప్పి మనకెందుకు అనుకుంటుండ్రు తెలుగుదేశం వాళ్ళని నేను అనుకుంటున్నాను.
జగన్ గవర్నమెంట్ ఎందుకు రావాలనుకుంటున్నారు సార్?
జగన్ గవర్నమెంట్ అంటే ప్రజలకి పనిచేస్తుంది, ప్రతి ఒక్కరిని చదువుకోమంటుంది. ఫస్ట్ పాయింట్, చదువుకొని మీరు ఉద్యోగాలు సంపాదించుకుంటే ఈ సంక్షేమ పథకాలు, ఈ ఫీజు రియంబర్స్మెంట్లు అన్నీ తగ్గిపోయి రాష్ట్రానికి అభివృద్ధి ధనం చేకూరుద్ది, ఇండస్ట్రీలు పెట్టుకోవచ్చు, ఏదైనా సాధించవచ్చు అందరూ చదువుకుంటే. First point. అందుకని అమ్మఒడి కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ అన్నీ సక్సెస్గా ఇస్తున్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు ఆరోగ్యశ్రీని నాశనం చేసేసాడు. ఇప్పుడు ఎన్నో జబ్బుల్ని ఆరోగ్యశ్రీలోకి చేర్చి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఆదుకుంటున్నాడు. రైతులకి అందరికీ జీవో ఇదే 14 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్న రైతులకు ఆన్లైన్లో లేవనే సంగతి మీకు తెలీదా? తెలుగుదేశం వాళ్ళకి ఎందుకు చేయకూడదు? అంటే ఎవరికి పని చేస్తే మళ్ళీ మా మాట ఇంటరో ఇనరోనని మీరు ఎవరికి పని చేయకుండా మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి నేను పని చేస్తున్నా నాకు ఓటేయమంటున్నాడు, దాంట్లో తప్పే ఉంది.